Happy birthday.
నమస్తే viewers, welcome to our vadhicreativethings YouTube channel. ఈ వీడియో సందర్భం ఏంటంటే, మన ఛానల్లో ఈరోజు మన ఛానల్ సెకండ్ బర్త్డే. ఇక్కడ రెండు రెండు కామన్. సో అందుకోసం మీకోసం ఈ వీడియో చేస్తున్నా. ఇందులో ఒక పల్లెటూరు ఒక పల్లెటూరు బాయ్ అంటే నేను పట్నం వచ్చే ఈ ప్రాసెస్లో జరిగిన సమస్యలన్నీ, నా లైఫ్ జర్నీలో ఏం జరిగినాయి అనేది మొత్తానికి మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, చూడొచ్చు. సో ఈరోజు ఈ టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అచీవ్ చేసిన సందర్భంగా కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. సో ఇది మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేద్దాం. ఇదంతా జరగాలంటే మీ సపోర్టే ఉంది. సో మీ సపోర్ట్ ఖచ్చితంగా ఇట్లనే ఉండండి, ఉంటే మనం ఇంకా ఫ్యూచర్లో ఎదిగే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. సో ఇప్పుడు కేక్ కట్ చేద్దాం. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈరోజు నా బర్త్డే కూడా. సో
Happy birthday.
ఇదంతా మీ వల్లనే, ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇంకా మన ఛానల్ జర్నీ, నా లైఫ్ జర్నీ మొత్తం వీడియోలో ఉంటుంది. సో దీన్ని తెలిసే కదా మీకు. భార్య, బాల్యం, పదవ తరగతి, డిగ్రీ. ఇదండి ఫైనల్గా మా ఊరు, మా ఊరిలో మా ఇల్లు. మా ఊరు నుంచి పట్నంకు టూర్ చేస్తున్నాను. అదేంటో ఒకసారి చూడండి. తెలిసి తెలియని వయసులో తల్లి మరణం, తర్వాత చదువు గాడి తప్పి స్కూల్లో కొంచెం ఫేమ్ రాగానే సినిమా మోజులో పడి లవ్ ఎఫెక్ట్తో చదువు సంకనాకి డిగ్రీ దన్ని లోకం చెప్పే స్పీచ్లు నమ్మి రాజకీయం చేస్తే మనకి తప్ప మాటకు విలువలేని ఈ రంగంలో మనలాంటి సామాన్యులు ఏడదట్టుకోగలరండి? అందులోనూ జ్ఞానం ఉన్నోళ్ళు. జీవితంలో ఎలాగైనా గెలవాలనే సంకల్పంతో పట్నం వస్తే ఇక్కడ all that glitters is not gold, మెరిసేదల్లా బంగారం కాదు అని తెలుసుకునే లోపే సైక్లోన్ దెబ్బకి కోపం వచ్చిన బంగాళాఖాతంలా ఆలోచన ఉంది అని తెలిసే లోపే అర్థం లేని ఆవేశానికి ప్రతిఫలం భార్య. మూడునాళ్ళ ముచ్చటలోపే తండ్రి మరణం. మరణాంతరం మళ్ళీ పట్నం వస్తే కరోనా కల్లోలం, కాలం సైతం కరిగి కూటికి దిక్కులేక కన్నమ్మ కష్టాలు తప్పలే. పట్నంలో శత్రువు ఎవరో అజాత శత్రువు ఎవరో కనుక్కోవడం కంటే ఇండియన్ నేవీలో సబ్మెరీన్ ఎట్లా గల్లయిందో కనుక్కోవడం చాలా ఈజీ అండి. ఇక ఇవన్నీ కాదు, నేను ఎంచుకున్న రంగంలో ఎట్లయినా ముందుకు పోవాలని నిర్ణయించుకొని అడుగు ముందలకేసిన. గ్రీష్మ ఋతువు దాటికి చెట్లు తూలిపోతాయి, ఆ తర్వాత వసంత ఋతువు వచ్చి వాటికి మళ్ళీ ఆయువు పోస్తుందని నేను చదివిన దాన్ని గుర్తు తెచ్చుకొని మళ్ళీ నాకు నేనే ధైర్యం చెప్పుకొని ముందుకు సాగిన.
కారు మబ్బులుగా అమ్ముకున్న నా జీవితానికి ఫుడ్ డెలివరీ బాయ్గా వెలుగు దొరికింది. దురదృష్టాన్ని జయించుకుంటూ పోతూ ఉన్న అదృష్టం మాత్రం అడ్రస్సే లేదు. ఇప్పటి వరకు నేను ఎంచుకున్న ఈ రంగాలలో దేంట్లో నాకు సక్సెస్ రాలేదు, అంతంత మాత్రం నడిచింది. కానీ ఈసారి ఇంకా బలంగా కోరుకున్నా, అదే ఈసారి ఎట్లయినా ప్రపంచంతోనే పోటీ పెట్టుకోవాలని నిర్ణయించుకున్నా. ఆ ప్రపంచంతో పోటీ పెట్టుకునే ప్రాసెస్లో నాకు వచ్చిన ఐడియా యూట్యూబ్. ఆ యూట్యూబ్లో నేను పోటీ పడుతున్నా, దానికి సపోర్టివ్గా మీరే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా గెలుస్తా. సో అందుకని నా లైఫ్ జర్నీ మొత్తం ఈ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నా. ఈ యూట్యూబ్లో అయినా సక్సెస్ అవుతానా కాదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. దానికి మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి, ఉంటుందని ఆశిస్తూ రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన సందర్భంగా నా లైఫ్ జర్నీ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నా.